భగవద్గీత చాప్టర్ వన్. సద్గుణాల మధ్య సందేహం, ధర్మ సందేహం. ఒకప్పుడు ఒక సన్యాసి అడవిలో ధ్యానం చేస్తూ ఉన్నాడు. అదే సమయంలో ఒక వాణిజ్యవేత్త భయంతో పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చాడు. కొంతసేపటికి తరువాత ఒక దొంగ వచ్చి సన్యాసిని అడిగాడు, ఈ దారిలో ఎవరైనా వెళ్ళారా అని. సన్యాసి నిజాయితీకి కట్టుబడి ఉండే వ్యక్తి. అతను నిజం చెప్పాలి అనే ధర్మాన్ని పాటిస్తూ వాణిజ్యవేత్త ఎటు వెళ్ళాడో చెప్పేశాడు. దొంగ ఆ దిశగా వెళ్ళి ఆ వాణిజ్యవేత్తను చంపేశాడు. తరువాత ఆ సన్యాసి మరణించినప్పుడు అతని ఆత్మ ధర్మం విచారణకు లోనైంది. అప్పటికి తెలుస్తుంది దొంగనే నేరస్తుడు, కానీ సన్యాసి కూడా ఈ హత్యకు పరోక్షంగా బాధ్యత వహించాలి. అతను నిజాయితీని పాటించాడు, కానీ ఆ నిజం చెప్పడం వల్ల ఒక ప్రాణం పోయింది. అర్జునుడు శ్రీకృష్ణునికి బోధన. ఈ కథను శ్రీకృష్ణుడు అర్జునునికి చెప్పాడు. ఎందుకంటే ధర్మాన్ని అనుసరించడం ఎంతటి క్లిష్టమనేదో అర్జునునికి అర్థం కావాలి. సత్యం చెప్పడం మంచి లక్షణమే, కానీ అది ఒక ప్రాణానికి ప్రమాదం అయితే తల ధర్మం చెప్పడం కాదని ఆయన వివరించాడు. అలాగే మరో ఉదాహరణతో ఒక దొంగ ఊరిని దోచుకోవటానికి, ప్రజలను హత్య చేయటానికి వస్తే ఆ దొంగను అడ్డుకోవటం ధర్మం. ఒకరి ప్రాణం తీసి అనేక మందిని రక్షించగలిగితే అది అహింసకి అనుకూలమని శ్రీకృష్ణుడు వివరించాడు. మహాభారత యుద్ధంలో కూడా అర్జునుడు క్షత్రియ యుద్ధం పాటించవలసిన అవసరాన్ని ఆయన చెప్పాడు. నీతిగా బ్రతకాలి, అసత్యం చెప్పకూడదు, ఎవరిని హాని చేయకూడదు, కానీ ప్రాణాన్ని రక్షించడం అన్నిటికన్నా ముఖ్యమైన ధర్మం. భగవద్గీత మొదటి అధ్యాయంలో దీని గురించి చెప్తుంది. అర్జునుడు తన రథసారథి అయిన శ్రీకృష్ణుడిని తన రథాన్ని రెండు సైన్యాల మధ్యకు నడిపించుకోమని కోరాడు. పాండవ సైన్యాన్ని చూసిన అర్జునుడు తన బంధువులను, స్నేహితులను యుద్ధ భూమిలో ప్రత్యర్థులుగా చూసి విచారణలో పడిపోయాడు. యుద్ధం వల్ల కలిగే అనర్థాలను ఆలోచించి తాను పోరాడలేనన్న చెప్పి తన విల్లు బాణాలను తొలగించి కూర్చున్నాడు. ఈ కథ శ్రీకృష్ణుని బోధన ద్వారా ధర్మ సందేహాలను ఎలా పరిష్కరించుకోవాలో అర్థం చేసుకునేందుకు సహాయపడుతుంది.